ఇప్పుడు మీరు నాకు వీడియో పెట్టడం అనవసరం, నాకు వద్దు, మీ కొలాబరేషన్ వద్దు, మీ డబ్బులు వద్దు, నేను వీడియో డిలీట్ చేయను బ్రదర్. రీచ్ కోసం చేయాలనుకుంటే 6-7 నెలలు వెయిట్ చెయ్యను, ఎప్పుడో చేసేదాన్ని వీడియో నేను.
6 నెలలు 7 నెలలు మేము ఎక్కడ వెయిట్ చేసినాం సిస్టర్? ఆల్రెడీ మీది డ్రెస్సులు పంపించిన 1.5-2 మంత్స్కే కదా మేము వీడియో చేసినాం. ఇప్పుడు ప్రూఫ్స్తో సహా బయట పెట్టారు కదా, మరి అప్పుడు అడగలేదే ఎందుకు? రీచ్ కోసమే కదా ఇది. అందరికీ నమస్తే అండి. Sujji Collection వాళ్ళని It's Me Laya వాళ్ళు పెద్ద మోసం చేసిరు, వీళ్ళు పెద్ద ఫేక్ గాళ్ళు అనేసి అయితే Sujji Collection సిస్టర్ అయితే వీడియో తీసి పెట్టిరు కదా. తన బాధ ఏందో తను చెప్పుకుంది కదా. ఇది మొత్తం ప్రీ ప్లాన్గా It's Me Laya వాళ్ళని టార్గెట్ చేస్తూ వీళ్ళని నెగిటివ్ చేస్తూ తన యూట్యూబ్ వీడియోస్ రీచ్ పెంచుకోవడం కోసం, తన వీడియోస్ ఫేమస్ అవ్వడం కోసం, తను ఫేమస్ అవ్వడం కోసం ప్రీ ప్లాన్గా It's Me Laya వాళ్ళని బ్యాడ్ చేస్తుందండి. సో ఈ మొత్తము మా వైఫ్తోనే మాట్లాడిపించేవాడిని, ఎలా బ్యాడ్ చేస్తుందో ఏంటో అనేసి. కానీ మా వైఫ్ చెయ్యని తప్పుకు తన బాధపడుతూ కూర్చుంది. సో తను వీడియో కాదు కదా, అసలు బయటికి కూడా వెళ్ళలేని సిచ్యువేషన్లో. ఎందుకంటే తను చెయ్యని తప్పుకు ఎన్ని కామెంట్లు అంటే నువ్వు చచ్చిపో, నీ పిల్లలు చచ్చిపో, అది ఇది అని అంతలా బ్యాడ్ చేసింది సుజ్జి సిస్టర్. అసలు ప్రీ ప్లాన్ కానీ ఎందుకు అంటున్నానో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడకుండా కింద అయితే కామెంట్ చేయకండి, నిజ నిజాలు ఏంటో అర్థం చేసుకోండి. సుజ్జి సిస్టర్ ఫస్ట్ వీడియోలో ఏం చెప్పింది? ఫస్ట్ It's Me Laya నాకు మెసేజ్ చేసింది, నాకు డ్రెస్సులు పంపి నేను కొలాబ్ చేస్తాను మెసేజ్ చేసింది. దాని తర్వాత నేను డ్రెస్సులు పంపించిన, It's Me Laya వీడియోలు చేయకుండా లేట్ చేసింది. దాని తర్వాత నేను అడిగితే డ్రెస్సులు పోయినాయి అని చెప్పింది, మోసం చేసింది. ఇలాంటి మోసం ఎవ్వరు జరగొద్దని నేను వీడియో తీసి పెట్టిన అనేసి అయితే సుజి సిస్టర్ చెప్పింది. దాని తర్వాత ఇంకో వీడియో కూడా సిస్టర్ పెట్టింది, ఏమని, నువ్వు డ్రెస్సులు పోయినాయి అన్నావు కదా, మరి 4 మంత్స్ బ్యాకే నా వీడియోలు చేసినావు, నీకు బుద్ధి లేదా, నా వీడియోలు చేసినావు, చిప్పు గంతులు వేసినావు, డైలాగులు చేసినావు, డ్యాన్సులు చేసినావు, అది చేసినావు అని మళ్ళీ ఇంకో వీడియో చేసి సిస్టర్ పెట్టింది. మీరు ఇక్కడనే అర్థం చేసుకోండి, ఇప్పుడు వీడియో తీసి పెట్టింది సిస్టర్ కదా, మరి 4 మంత్స్ బ్యాకే మా 2 నెంబర్లు ఉన్నాయి, ఫోన్ చేసి అడగొచ్చు కదా, ఏంటి నువ్వు డ్రెస్సులు వేసుకొని వీడియోలు చేసి పెట్టినావు, నా కొలాబ్ చేయవా, నన్ను మెన్షన్ చేయవా అని అడగొచ్చు కదా. ఎందుకంటే మేము ఆ టైంలో మర్చిపోయినాం. మాది ఏంటంటే ఆ టైంలో డ్రెస్సులు కానీ సారీస్ కానీ రావడం వల్ల ఒకరికొకరు కొలాబ్ చేయడం వల్ల ఆ టైంలో మర్చిపోయినాం. మీరు ఒక్కటి ఆలోచించండి, ఒక డైలాగ్ రాసుకొని దానికి మెన్షన్, దాన్ని ఎడిటింగ్ చేసి కింద ట్యాగ్ చేసి దాన్ని మెన్షన్ చేసి దాన్ని అప్లోడ్ చేసేంత వరకు మేము ఒక వీడియోని అయితే అంత కష్టపడతాము. మరి సిస్టర్కి ఆమె డ్రెస్సులే కదా, ఆమె దగ్గరికి వెళ్ళి మేము తీసుకున్నాం, ఆమె కొలాబ్ చేయడానికే మాకేం బరువా చెప్పండి. ఆ టైంలో మేము మర్చిపోయినాం, వేరే వాళ్ళ కొలాబ్ చేసినాం, వేరే డ్రెస్సులు వేరే వాళ్ళ కొలాబ్ చేసినాం. ఆ టైంలో సిస్టర్కి కొలాబ్ చేయడం మేము మర్చిపోయినాం, మెన్షన్ చేయడం మర్చిపోయినాం. దాని తర్వాత డ్రెస్సులు తీసుకుంది, ప్యాక్ చేసింది, ఏదో మూలకు పడేసింది, లయ అయిపోయింది. మా ఆ టైంలో మీరు ఫోన్ చేసి అడగొచ్చు కదా సిస్టర్, ఏంది నువ్వు నా డ్రెస్సులు ఎందుకు చేయలేవని. కానీ అడగలేరు, ఎందుకంటే మీరు అన్ని ప్రూఫ్స్, ఎందుకంటే మీ పైన సింపతి రావడం కోసం ప్రూఫ్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడం ఆ రోజు నుంచే మీరు మొదలు పెట్టారు, ఆ రోజు నుంచే మొదలు పెట్టారు. ఇంకో ఆప్షన్ కూడా ఉంది సిస్టర్, మీ దగ్గర 2 ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వచ్చు. చాలామంది ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో మీరు కూడా చూస్తున్నారు ఈ వీడియో. మీరు మీది ఒక డ్రెస్ కానీ మీ ప్రోడక్ట్ కానీ ఒకరు తీసుకోలేరు, లేట్ అయింది, మీరు కూడా ఇట్లా వీడియో చేసి పెడతారా? ఫోన్ చేస్తారు కదా, ఫస్ట్ ఫోన్ చేసి ఏమంటారు, ఏంద్రా భయ్ వీడియో చేస్తావా చేయవా, బుద్ధి లేదా నీకు? ఇప్పుడు సిస్టర్ మొత్తం వీడియోలో చేసి పెట్టింది కదా, ఆ మాటలు అనేవి ఫస్ట్ తిడతారు ఫోన్ చేసి, ఏంది బుద్ధి లేదా, ఎన్ని మనసు నువ్వు తీసుకున్నావు, చేయవా, నా ప్రోడక్ట్ నాకు పంపి, లేదంటే పైసలు పంపి అని వార్నింగ్ ఇస్తారు, తిడతారు. కానీ సిస్టర్ అలా చేయలేదు, అట్లా తిట్టలేదు, అట్లా ఏం చేయలేదు, సాఫ్ట్ వేలో మాట్లాడింది.
ఏమని సిస్టర్ ఎన్ని రోజులు సిస్టర్ మా తీసుకున్నారు మీరు డ్రెస్సులు, నాకు వీడియోలు చెయ్యరా, నాకు రిటర్న్ అయినా పంపించండి డబ్బులు, లేదంటే డ్రెస్సులైనా పంపించండి. మా వైఫ్ ఇక్కడ చేసిన తప్పేందంటే నేను పంపాను పైసలు, నాకు డ్రెస్సులు దొరికినప్పుడు నేను వీడియో చేస్తా అని సిస్టర్ చెప్పింది. కానీ ఇది ఒకటి ఇంకో విషయం గుర్తుపెట్టుకొని, తను ఆ వాయిస్ రికార్డింగ్ వినిపించింది కదా, ఆ వాయిస్ రికార్డింగ్లో అయినా సరే మా వైఫ్ వీడియో చెయ్యను అని ఎక్కడా అనలేదు. చేస్తా కానీ డ్రెస్సులు దొరికిన తర్వాత చేస్తా. ఇంకో విషయం, మేము ఇప్పుడు ఇల్లు మారుతున్నాము, వేరే ఇంట్లోకి పోయిన తర్వాత చేస్తా అని చెప్పింది. ఆ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, చెయ్యను అని అయితే ఎక్కడ కూడా చెప్పలేదు. తర్వాత కూడా సిస్టర్కి నేను మెసేజ్ చేసిన, సిస్టర్ మీరు వ్యూస్ కోసం రీచ్ కోసం మీరు ప్రీ ప్లాన్గా వీడియోలు చేస్తున్నారు సిస్టర్, వద్దు సిస్టర్, మీకు మంచిది కాదు మాకు మంచిది కాదు, ఇక్కడ కూడా ఆపేద్దామని అంటే సిస్టర్ ఒక వాయిస్ రికార్డింగ్ పంపించింది, వినండి.
ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నా బ్రదర్, రీచ్ కోసం చేసుకోవాలి అనుకుంటే జబర్దస్త్ వర్ష, ట్రాన్స్జెండర్ ప్రియాంక సింగ్ ఉంది కదా, బిగ్ బాస్కి వెళ్ళొచ్చింది, వాళ్ళ వల్ల నేను నష్టపోయి ఉన్నాను. వాళ్ళ మీద ఆల్రెడీ వీడియో పెట్టేశా. వాళ్ళు వీడియో పెట్టిన అరగంటగా రియాక్ట్ అయ్యి నాకు సారీ చెప్పి పెట్టి వాళ్ళ అసిస్టెంట్లతో ఫోన్ చేసి బతిలాడుకుంటే డబ్బులు వెనక్కి వేస్తే కూడా నేను గంట సేపు పెట్టి ఆ వీడియో డిలీట్ చేశాను తెలుసా మీకు. నాకు అదే రీచ్ కావాలనుకుంటే ఇప్పుడు అదే వీడియో పోయి యూట్యూబ్ లో పెట్టుకోవచ్చు రీచ్ కోసం, వాళ్ళ ఫేసెస్ పెట్టి. వాళ్ళు నన్ను ఏం చేయలేరు, ఎందుకంటే నా దగ్గర వాళ్ళ ప్రూఫ్స్ ఉన్నాయి, నాకు తీసుకుని వాళ్ళు 4 నెలలు 5 నెలలు పెట్టుకున్న ప్రూఫ్స్ ఉన్నాయి, నన్ను బ్లాక్ చేసిన ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి నేను పెట్టుకోవచ్చు, నాకు అనవసరం.
మీరు బ్లాక్ చేస్తున్నారు సిస్టర్, వాళ్ళు బ్లాక్ చేసిర్రు, కానీ మేము మీ ఎక్కడ బ్లాక్ చేయలేదు కదా సిస్టర్. మీది ఇన్స్టాగ్రామ్ బ్లాక్ చేయలేదు మేము. అలానే ఫోన్ నెంబర్స్ ఉన్నాయి మీ దగ్గర, 2 ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, మేము ఎక్కడ బ్లాక్ చేయలేదు. వాళ్ళు బ్లాక్ చేసిరేమో, వాళ్ళ ప్రూఫ్స్ ఉన్నాయేమో, మేము చేస్తామన్నాం, చేయలేదు కదా. ఇంకా వినండి,
అండ్ ఇంకొకటి, ప్రజెంట్ మీరు నా నుంచి ఎక్స్పెక్ట్ చేసేది వీడియో డిలీట్ చేయమని ఎక్స్పెక్ట్ చేస్తారు, నేను చెయ్యను బ్రదర్. ఎందుకంటే ఇక్కడ నేను వీడియో డిలీట్ చేసుకున్నాను అంటే నేను మీరు కాంప్రమైజ్ అయిపోయి జనాల్ని మోసం చేశాము రీచ్ కోసం అని నిజంగా అనుకుంటారు. నాకు కావాల్సింది రీచ్ కాదు, నాకు జరిగింది అన్యాయం, నేను పబ్లిక్ కి చెప్పుకున్నాను. నాకు రీచ్ కావాలంటే నేను ఇంకా వేరే పెట్టుకుంటాను. అండ్ ఇంకొకటి, మీకున్నది 2 lakhs followers, నాకు 5 lakhs 6 lakhs followers నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. నేను వాళ్ళు కూడా ప్రమోషన్ చేయించుకోవచ్చు కదా. కాకపోతే ఆవిడంతకు ఆవిడే వచ్చి అడిగింది కాబట్టి నేను ఇచ్చాను మీకు. ఇప్పుడు నేనే ఎంపర్లాడి మీకు వచ్చి పెట్టుంటే కానీ మీరు నన్ను దమాయించవచ్చు. మీరు వచ్చేట్టుగా నేను ఇచ్చింది మీకు కొలాబరేషను చెప్పండి. ఇప్పుడు తమ్నేల్లో మనీ అంటున్నారు కదా, నేను డ్రెస్సెస్ కొని పంపించాను బ్రదర్, నాకు ఊరికే రాలా, అవి డబ్బులు కావా? రీచ్ కోసం చేస్తున్నాను అంటున్నారు మీరు. రీచ్ కోసం చేయాలనుకుంటే 6-7 నెలలు వెయిట్ చెయ్యను, ఎప్పుడో చేసేదాన్ని వీడియో నేను.
6 నెలలు 7 నెలలు మేము ఎక్కడ వెయిట్ చేసినాం సిస్టర్. ఆల్రెడీ మీది డ్రెస్సులు పంపించిన 1.5-2 మంత్స్కే కదా మేము వీడియో చేసినాం. ఇప్పుడు ప్రూఫ్స్తో సహా బయట పెట్టారు కదా, మరి అప్పుడు అడగలేదే ఎందుకు? రీచ్ కోసమే కదా ఇది. అప్పుడే చేసినాం కదా వీడియోలు. ఇప్పుడు మీకు ఆ వీడియోలు గుర్తుకొచ్చినాయి, ఇప్పుడు ఆ డ్రెస్ వేసుకున్న వీడియోలు చూసిర్రు కానీ మరి అప్పుడే అడగొచ్చు కదా.
ఆవిడ మొన్న మాట్లాడిన మాటలు నాకు నచ్చలేదు. దొరికితే చేస్తా అంటే ఏంటి అర్థం?
దొరికితే సిస్టర్, మరి దొరికితే చేస్తానన్నారు, చెయ్యమని అనలేదు కదా సిస్టర్, దొరికితే చేస్తామని చెప్పారు కదా.
దొరకకపోతే చేయదనే కదా.
అది కరెక్టా? మీరు చెప్పండి. ఇప్పుడు మీరు ఇంట్లో ఏదైనా బిజినెస్ పెడుతున్నారు, మీరు ఎవరికైనా ఇచ్చి ఉంటారు ప్రమోషన్ చేయండి అని, వాళ్ళు 6 నెలలు పెట్టుకుంటారు. అవి స్టాక్ ఇప్పుడు మీకు పంపించినా కూడా స్టాక్ లేవు, అయిపోయాయి, వేరే కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు మీరు నాకు వీడియో పెట్టడం అనవసరం, నాకు వద్దు, మీ కొలాబరేషన్ వద్దు, మీ డబ్బులు వద్దు, నేను వీడియో డిలీట్ చేయను బ్రదర్. కావాలి అంటే మీరు నాకు ఒకటి సారీ వీడియో పెట్టండి మీ ఇన్స్టాగ్రామ్ పేజ్ లో, మేము పలానా పేజ్ దగ్గర తీసుకున్నాము, వేరే కారణాల వల్ల ఆమెకి కొలాబరేషన్ చేయలేకపోయాము, ఆవిడ రియాక్ట్ అయ్యింది, మీరు మీ వీడియో డిలీట్ చేయండి సిస్టర్ అని అడగండి, నాకు సారీ చెప్తూ నేను అప్పుడు ఆలోచిస్తాను.
సారీ వీడియో చూసారా?
అంతేగాని ఇప్పుడు నేనేదో మీరు పెట్టిన మాటలకి భయపడో ఇంకోటి ఇంకోటి చెప్పి నేను డిలీట్ చేయలేను కూడా. చేస్తే నేను బ్యాడ్ అయిపోతాను అక్కడ, ఏదో నేను తప్పు.
సో చూసిరు కదా, ఇక్కడ డ్రెస్సులు పంపించినా లేదంటే డబ్బులు పంపించినా కూడా తను వీడియో డిలీట్ చెయ్యదంట. ఎందుకంటే తనకు రీచ్ మంచిగా వస్తుంది, వ్యూస్ మంచిగా వస్తున్నాయి, పెట్టిన గంటల ఇట్లా లక్షలు లక్షలు ఇట్లా వ్యూస్ ఎగిరిపోతున్నాయి. మీరు అన్నారు కదా సిస్టర్, ప్రియాంక సింగ్ లేదంటే వర్షిని వాళ్ళ వీడియోలకు రాలేవు, వాళ్ళ వీడియోలు బ్రతిమాలుకున్నారు, వాళ్ళ తప్పు ఉంది కాబట్టి వాళ్ళు సారీ చెప్పారు సిస్టర్. మాది ఏంటంటే మేము డిలే చేసినామని మేము భ్రమలో ఉన్నాం, మేము డిలే చేసినాము, మాది తప్పు ఉంది అని మేము భ్రమలో ఉన్నాం కాబట్టి మేము బాధపడుతున్నాం. మేము భ్రమలో ఉన్నాం కాబట్టి మీకు అంత ఆ మెసేజ్ పెట్టినాం సిస్టర్, ఆలోచించండి సిస్టర్ వీడియో పెట్టిరని మీకు ఆ మెసేజ్ పెట్టినాం. కానీ వీడియో మాకు తెలియకుండా మేమే వీడియో ఫస్ట్ చేసేసినాం. మాకు మీ డ్రెస్సులను మాకు తెలియకుండానే మేము చేసినాం. కానీ మీరు దా డ్రెస్సులో కొలాబ్ చేయండి అది చేయండి అని మీరు అప్పుడే అడగలేరు. మీరు రీచ్ పెంచుకోవడం కోసం ప్రీ ప్లాన్గా అయితే వీడియో చేసిరు సిస్టర్, మంచిగా చేసిరు, మంచి వ్యూస్ కూడా వస్తున్నాయి. ఈమె పెద్ద మోసం చేసింది అని అంటున్నారు కదా సిస్టర్, తను వీడియోలు ఎక్కడ చెయ్యను అని అనేది చేస్తా కానీ టైం పడుతుంది అనేసి అని అన్నది. కానీ ఆల్రెడీ వీడియోలు చేసేసినాం సిస్టర్, కానీ మీవని తెలియలేదు, మీరు అప్పుడు అడగలేరు. కానీ మేము మర్చిపోయి మీ వీడియోలు మీ డ్రెస్సులని మేము మర్చిపోయి మరీ మేము చేస్తామని ఒప్పుకున్నాం, చెయ్యమని కూడా అనలేదు మా లయ. మోసం అంటే ఏంది, నేను చెయ్యను, ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకో అనేసి. నీకు ప్రూఫ్స్తో సహా ఉన్నాయి కదా సిస్టర్, మేము ఆల్రెడీ చేసినాం కదా, మీకు ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. సెకండ్ పాయింట్ దొరికింది ఆడ మా వైఫ్ ఏంది టంగు స్లిప్ అయిపోయింది, ఏంది నేను పైసలు ఇయ్యను సిస్టర్, నేను వచ్చిన డ్రెస్సులు దొరికిన తర్వాతనే చేస్తా అనేసి టంగు స్లిప్ అయింది. రెండు ప్రూఫ్లు ఏంది, ఒకటి డిలే అయ్యింది కదా, డిలే ఏంది చెయ్యను లేట్ అంటే దొరికినప్పుడు చేస్తా అనేసి ఒక పాయింట్, ఇంకోటి నేను పైసలు ఇయ్యను అది ఇది అనేసి ఇది ఇంకో పాయింట్. ఇంకోటి మీరు అనొచ్చు మిమ్మల్ని వాడుకొని వీడియో చేసి 2 months back 1 month back video చేస్తే తను ఫేమస్ అవుతూ ఉండొచ్చు కదా అనేసి. ఆ టైంలో చేస్తే మీరే తనని తిడతారు, ఎందుకంటే ఏంటమ్మా నువ్వు 1 month 2 months ఆగవా డ్రెస్సులు ఇచ్చినప్పుడు వాళ్ళు బిజీ ఉండి చేయలేరేమని. అదే 5 months 6 months ఆగితే మీరు మమ్మల్ని తిడతారు కదా, ఆల్రెడీ తిడుతున్నారు అనుకోండి, మీరు మా మీద నెగిటివ్ రావాలి కదా. ఇక్కడ ఇంకో పాయింట్ దొరికింది కదా, మొత్తం ప్రూఫ్స్ అనేది కలెక్ట్ చేయడం అనేది మొదలుపెట్టిందన్నమాట సిస్టర్. ఈ ప్రూఫ్స్ అన్ని పెట్టుకొని వీడియో చేస్తే మా పైన నెగిటివ్ వస్తుంది, ఆ సిస్టర్ మీద పాజిటివ్ వస్తుంది. మీరు ఒకటి గమనించండి, తనకి లాస్ట్ యూట్యూబ్ వీడియోలలో వ్యూస్ ఎన్ని ఉన్నాయో చూడండి. అదే మా మీద చూడండి, ఒక 3-4 వీడియోలు చేసింది, ఎన్ని ల్యాక్స్లలో వ్యూస్ వస్తున్నాయి, షార్ట్లలో ఎన్ని ల్యాక్స్లలో వ్యూస్ వస్తున్నాయి, రీల్స్లలో ఎన్ని రీల్స్ వస్తున్నాయి. సరే పెట్టుకోండి సిస్టర్. ఇంకో మాట అన్నారు మీరు, దొంగ ఏడుపులు ఏడుస్తున్నాను, దొంగ నాటకాలు వాడుతున్నావు, అది వాడుతున్నావు. సిస్టర్ మీరు ఒక్కసారి మిమ్మల్ని ఎవరైనా చెయ్యని తప్పుకి మీరు చేసిరు, మీరు మోసం చేసిరు అని మిమ్మల్ని అంటే ఒక 100 మంది 1000 మంది సోషల్ మీడియాలో ఉన్నాం, దగ్గర దగ్గర 1000 నుంచి ఒక 5000 10,000 మంది దాకా నువ్వు నాశనం అయిపోండి, పిల్లలు నాశనం అయిపోండి, మీ జీవితం నాశనం అయిపోండి, మేము ఏం బతుకులని మిమ్మల్ని తిడితే మీకు అర్థమవుతుంది. మీ పిల్లలు నాశనం అయిపోతారు, నీ పిల్లలకి ఉసురు తగులుతుందని మీ పిల్లల్ని అన్నారనుకోండి, ఆ బాధ ఏందో మీకు అర్థమవుతుంది. తను తిన కూడా తింటలేదు తెలుసా, అన్నం కూడా తింటలేదు, తను పండుకున్న దగ్గర నుంచి లేవ కూడా లేసలేదు. అసలు మీ ఈ విషయంలో నేను అడ్డం, నేను అసలు మాట్లాడుకుంటుండే ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో నేను ఎందుకు అనుకున్నాను, కానీ నిజాలు ఏంటో తెలియాలి కదా, నిజాలు ఏంటో బయటపడాలి కదా. ఇదే సిస్టర్, మీరు ఒకటే ప్లాన్ చేసిర్రు, వీళ్ళని నెగిటివ్ చేస్తే నా వీడియోలు ఫేమస్ అవుతాయి, నేను ఫేమస్ అవుతా, మంచి రీచ్ వస్తుంది, వీళ్ళు అవతల వాళ్ళు ఎట్లనన్నా నాశనం అయిపోండి అనేసి. మళ్ళీ కూడా చెప్తున్నాను చూడండి, మీ వీడియోలు 4 మంత్స్ బ్యాకే చేసినాం కదా, మీకు అడగడానికి ఏమైంది? మీరు అప్పుడు ఫోన్ చేసి మమ్మల్ని తిట్టడానికి ఏమైంది అంటే మీరు అడగలేరు, ప్రూఫ్స్ కలెక్ట్ చేసుకోరు, మీ దగ్గర ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, మాకు ఫోన్ చేసి తిట్టడానికి ఏమైంది? తిట్టలేరు, మీరు ప్రూఫ్స్ కలెక్ట్ చేసుకున్నారు. మళ్ళీ కూడా మా ప్రూఫ్స్ అంటే మేము వీడియోలు చేసినా కూడా మీరే బయట పెడుతున్నారు. అన్నీ అర్థమవుతుంది. ఈ అంటే ఈ పబ్లిక్ ఏంటంటే మేము ఏం ప్రూఫ్స్ కలెక్ట్ చేసుకోకుండా నార్మల్గా మా బాధ ఏందో, మా వైపు ఎలా బాధపడుతుంది ఏందో బయటికి చెప్పుకుంది అంతే, అదంతా యాక్టింగ్ అనుకుంటున్నారు. మీరేందంటే అన్నీ కలెక్ట్ చేసుకొని బయట చూపిస్తున్నారు కదా, అది నిజం అనుకుంటున్నారు సిస్టర్. చేసుకోండి సిస్టర్, ఎంత నన్నా బ్యాడ్ చేసుకోండి, ఎన్ని వీడియోలన్నా చేసుకోండి, మమ్మల్ని నెగిటివ్ చేసినా అయినా సరే, బ్యాడ్ చేసినా అయినా సరే మీకైతే మంచి వ్యూస్ వస్తున్నాయి, మీ ఛానల్ మంచి గ్రోత్ అవుతుంది. ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ 5000 6000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, కంగ్రాచులేషన్స్. అలానే 10,000 2,000 3,000 వ్యూస్ పోయే మీ వీడియోస్కి ల్యాక్స్లలో పోతుంది, 5 లక్షలు 3 లక్షలు 2 లక్షలు, ఆ విధంగా కూడా కంగ్రాచులేషన్స్. మీ మీద మీ Sujji Collection అనేది ఎంతో 1 లక్ష మందికి 2 లక్షల మందికి తెలిసేది, ఇప్పుడు మిలియన్స్ 10 లక్షలు 20 లక్షల మంది దాకా తెలిసిందంటే అది మా వల్లనని మేము అనుకుంటున్నాం. దాన్ని కూడా కంగ్రాచులేషన్ సిస్టర్. ఇది తప్పు సిస్టర్, ఎందుకంటే మీరు ప్రీ ప్లాన్గా మీరు ఫేమస్ అవ్వడం కోసం ఒకరి జీవితాన్ని నాశనం చేస్తూ ఒకరి జీవితం మీద పడి ఇలా మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే కింద కామెంట్లు పెడుతున్నారు కదా, వాళ్ళను నేను తప్పు పట్టను, ఎందుకంటే వాళ్ళు కూడా నిజ నిజాలు ఏంటో తెలియదు, వాళ్ళు ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తుంటారు. మీరు ప్రూఫ్స్తో సహా కలెక్ట్ చేసి పెట్టుకున్నారు కదా, సో అవి నిజాలు అనుకున్నారు వాళ్ళు, అందుకే మీకు సపోర్ట్ చేస్తున్నారు, అందుకే మమ్మల్ని తిడుతున్నారు. తిట్టినా పర్లేదు, మమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు, మమ్మల్ని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు సిస్టర్. మీరు ఈ వీడియో కూడా అడ్డం పెట్టుకొని ఇంకో వీడియో చేసుకోండి, ఈ వీడియో అడ్డం పెట్టుకొని ఇంకో రీల్స్ చేసుకోండి, ఒక్కటే సిస్టర్ ఇంకో 10 వీడియోలు చేసుకోండి, మంచి వ్యూస్ వస్తున్నాయి సిస్టర్ మీకు మంచిగా. ఇప్పుడు చెప్తున్నా కదా, యూట్యూబ్ మానిటేషన్ అయిపోయి ఉండొచ్చు, నిన్న నేను మొన్న ఫస్ట్ వీడియో పెట్టినప్పుడే మానిటేషన్ అయిపోయింది మీకు, అది కథం. ఇంకా 4-5 వీడియోలు పెడితే నెక్స్ట్ మంత్ ఒక 20,000 30,000 అవి కూడా క్యాష్ పడుతుంది. మంచిగా మంచిగా సెట్ అయిపోయింది సిస్టర్. మమ్మల్ని నాశనం చేసి మమ్మల్ని బ్యాడ్ చేసి మంచిగా మీరు సెట్ అయిపోండి. మీరు ఇంకోటి కూడా అన్నారు, ఏడ్చేటప్పుడు పిల్లల మ్యాటర్ ఎందుకు, ఇల్లు మ్యాటర్ ఎందుకు అనేసి. అయితే చాలామంది కామెంట్ ఎట్లా పెడుతున్నారంటే, మీరు మోసం చేసిన సొమ్ము తింటే మీ పిల్లలు నాశనం అయిపోవాలి, మీరు మోసం చేసిన సొమ్ము ఇల్లు కట్టుకుంటుంటే మీరు నాశనం అయిపోతారు, అది ఇది అని ఎన్నో కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు కూడా నేను వీడియో తీయకుండా లయనే తీస్తుండే వీడియో, కానీ తను ఏంటంటే వీడియో తీసేటప్పుడు తను ఎమోషనల్ అయిపోతుంది, ఏడ్చేస్తుంది. అది కూడా మీరు ఏంటంటే నాటకం అనుకుంటారు. అందుకే నేను తీస్తున్నా, నేను చెప్తున్నా నిజాలు ఏంటో అని చెప్తున్నాను. సిస్టర్ సుజీ సిస్టర్, నేనేమన్నా తప్పుగా మాట్లాడితే సారీ ఏమనుకోకండి. మీరు ఎంత బిజినెస్ ప్రీ ప్లాన్గా మీరు చేస్తున్నారంటే పాతవి కూడా బయటికి తీసి మరీ ప్రీ ప్లాన్గా చేస్తున్నారండి. మాదేం తప్పు లేదు, చేయండి, కానీ మీ విషయంలో అయితే 100% మాదైతే ఏం తప్పు లేదండి. మీరు 4 మంత్స్ బ్యాకే ఫోన్ చేసి ఒక మాట నాకు ఎందుకు కొలాబ్ చేయలేవు అని ఆ రోజు అడిగి ఉంటే నీకు ఆ రోజే మేము కొలాబ్ చేసేవాళ్ళము. మేమేందంటే ఆ గొడవలో మర్చిపోయి మేము వీడియో చేయకపోవడం వల్ల మీకు మంచి రీజన్ దొరికింది. 6 మంత్స్ వరకు వీడు వీడియో చేయలేదు, వీడియో చేయలేరు అనేసి. ఇంకో రీజన్, మా వైఫ్ టంగు స్లిప్ అయ్యి నేను పైసలు ఇయ్యనండి, వీడియో బట్టలు దొరికినప్పుడే నేను వీడియో చేస్తానని అని చెప్పింది. అదొక మంచి మ్యాటర్ దొరికిపోయింది. ఈ రెండు పట్టుకొని ఇంకోటి మీరు అనొచ్చు 2 మంత్స్ బ్యాక్ వీడియో చేస్తే రీచ్ పెంచుకోవచ్చు అని. ఆ టైంలో వ్యూస్ ఎక్కువ లేవండి మాకు, 1 lakh 2 lakhs views పోయేటివి. ఇప్పుడు ఈ మధ్య మిలియన్స్లలో పోతున్నాయి కదా. ఈ మధ్య టార్గెట్ చేస్తే మాత్రము గట్టి రీచ్ ఉంటుందని ప్రీ ప్లాన్గా అయితే చేస్తుంది ఈ సిస్టర్ అయితే. సో ఇవి అండి, మీరే అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో మాకు అంత బిజినెస్ ప్లాన్ లేదండి. ఏంటంటే అన్ని ప్రూఫ్స్ తీయాలి, అవి చూపెట్టాలి, ఇవి చూపెట్టాలి అని. సో మేమైతే వీడియో చేయమని ఎక్కడ కూడా చెప్పలేదు. తను రికార్డింగ్స్ చూపించింది కదా, ఆ రికార్డింగ్స్లో ఏంటండి చాలామంది 6 మంత్స్ వరకు 7 మంత్స్ వరకు ఎందుకు పెట్టుకున్నాం అని అంటున్నారు. మేము 4 మంత్స్ బ్యాక్ ఆ వీడియో చేశామండి. మా దళిద్రం ఏందో తనకు కొలాబ్ చేయడం మర్చిపోయింది మా వైఫ్. ఎందుకు ఆ టైంలో ఎందుకు అట్లా అయిందో ఏందో, తను ఆ రోజు ఒక్క మాట ఒక్క ఫోన్ చేసి నా డ్రెస్సులు నువ్వు తీసుకున్నావు, నా కొలాబ్ చెయ్యు అని అని ఉంటే ఆ రోజు అయిపోతుండే అండి. కానీ తను చేయలేదు. ఎందుకంటే ప్రీ ప్లాన్గా ఇవన్నీ చేసిందండి. ఇవన్నీ అవుతున్నాయి. ఇక ఏదేమైనా కూడా ఇక అయిపోయింది. చేసుకోండి సిస్టర్, ఇవి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను కూడా ఇంకో వీడియోలు చేసుకోండి, 10 వీడియోలు చేసుకోండి, మీరు మంచిగా ఉండండి, మీకు మంచి రీచ్ వస్తుంది. కంగ్రాచులేషన్స్, మీరు మంచిగా బతికేయండి. మీ ఇక్కడ వాళ్ళు ఎక్కడన్నా నాశనం అయిపోండి. ఎందుకంటే ఎవరైనా ఏమైనా చేస్తే ఫస్ట్ ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తారు. ఎందుకంటే మీరు 10 మందిలో పెడుతున్నారు కదా, మేము ఏదో మోసం చేశామని. ఫస్ట్ మీరు ఫోన్ చేయకపోవడం మీ తప్పు. అంటే మా తప్పు, మేము కొలాబ్ చేయలేము కరెక్టే, కానీ మీ డ్రెస్సులు మీరు గుర్తుపట్టారు కదా, మీరు ఫోన్ చేయలేరు. తర్వాత ఫోన్ చేసి మళ్ళీ రీజన్ చెప్పలేరు, ఎందుకు చేయలేరు ఏమని కూడా ఫోన్ చేయలేరు. మళ్ళీ తర్వాత ఇప్పుడు వీడియో చేసి 10 మందికి చూపించారు. ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు సిస్టర్, ఎందుకంటే మొత్తం అంతా చేసేసారు, అంతా బ్యాడ్ చేసేసారు. సరే సిస్టర్, ఇక చేసుకోండి, బతికేయండి. Thank you.